ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సమస్త సాయి భక్తులకు సాయిరామ్. ఈ నెల వచ్చే గురువారం గురు పౌర్ణమి మహోత్సవ సందర్భంగా స్వామివారి సన్నిధిలో అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గురు పౌర్ణమి మహోత్సవ భాగంలో తొమ్మిదవ తారీఖున తాండూరు బస్టాండ్ దగ్గర తులజా భవానీ మాత మందిరం నుంచి ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు బాబావారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. తాండూరు పురవీధులలో సాయి భజన మండలి వారి చేత మేళతాళాలతో స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. కావున భక్తాదులందరూ కూడా అట్టి ఊరేగింపు కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా మరుసటి రోజున పదవ తారీఖున గురువారం రోజు గురు పౌర్ణమి మహోత్సవ సందర్భంగా దేవాలయంలో ఉదయం ఐదు గంటలకి స్వామివారి మేలుకొలుపు హారతి, ఆరు గంటలకి స్వామివారికి పంచామృత అభిషేకము మరియు అదే విధముగా ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు నిరంతరముగా స్వయంగా భక్తుల చేత స్వామివారి మూల విరాటకి పుష్పాభిషేక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా అట్టి పుష్పాభిషేక కార్యక్రమంలో సాంప్రదాయ దుస్తులతో స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుచున్నాము. తదుపరిగా పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు స్వామివారి సామూహిక సాయి వ్రతాలు ఉంటాయి. కాబట్టి మహిళా భక్తులందరూ కూడా అట్టి వ్రత కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా పన్నెండు గంటలకి స్వామివారికి మహానైవేద్యము, మంగళహారతి, తదనంతరము సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి సంధ్యాహారతి, ఏడు గంటల నుంచి మొదలుకొని స్వామివారి శేజహారతి వరకు పది గంటల వరకు నిరంతరంగా భజన మండలి చేత స్వామివారి పల్లకీ సేవా కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తాదులందరూ కూడా ఇట్టి గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమంలో తమ వంతుగా స్వామివారికి ధనరూపేణ, వస్తు రూపేణ మరియు మహాప్రసాదం అన్నదాన కార్యక్రమంలో కూడా తమ వంతుగా గురుదక్షిణగా స్వామివారికి సమర్పించుకొని ఆ సాయినాథుని యొక్క సంపూర్ణ ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. మరియు మహాప్రసాదం అన్నదాన కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు నిరంతరంగా జరుగుతుంది. అదేవిధంగా భజన మండలి వారి చేత తొమ్మిది గంటల నుంచి రాత్రి వరకు అఖండ భజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఇట్టి గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా ధనరూపేణ, వస్తురూపేణ స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జయ బోలో సమర్థ సద్గురు.